మొదటిగా ఈరోజు మంచి ముహూర్తం చూసుకొని మొన్న రెండో తారీఖున హైదరాబాద్లో గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో పార్టీలో చేరి, ఈరోజు దీనికి ముందు రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు అచ్చెన్నాయుడు గారిని కలిసి ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. పెద్దలను కూడా కలిసి తెలుగుదేశం పార్టీ కుటుంబంలో ఒక సభ్యుడిగా నేను కూడా కార్యక్రమాలు నిర్వహించడానికి తొలి అడుగుగా పార్టీ కార్యాలయానికి వచ్చి అందరినీ కలిసి వెళ్దామని చెప్పి రావటం జరిగింది. తప్పకుండా రఘురామ్ గారు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ ఆశయాలకి సిద్ధాంతాలకి అనుగుణంగా భవిత కోసం, భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పార్టీతో కలిసి పనిచేస్తానని చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు మళ్లీ ముఖ్యమంత్రి కావటం కోసం నా వంతు నిరంతరం కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే నేను పార్టీలోకి వస్తున్నా అన్నందుకు చాలామంది పెద్దలు నన్ను వ్యక్తిగతంగా కలిసి ఫోన్ల ద్వారా మాట్లాడి ఆహ్వానం పలికారు. గతంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసినప్పుడు కొంతమందిని ఏదైనా కారణాలతో వ్యక్తిగతంగా కానీ ఇతరత్రా కానీ పార్టీ పరంగా కొన్ని కార్యక్రమాల ద్వారా నా వల్ల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరికైనా ఇబ్బంది కలిగితే వారికి నేను వ్యక్తిగతంగా క్షమాపణలు తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీలో మా కుటుంబం గతంలో చాలా క్రియాశీలక పాత్ర పోషించింది. నాన్నగారు పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి రాజకీయాల్లో ఉన్నప్పటికీ, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తొలిసారిగా శాసనసభ్యుడు ఎన్నిక ఎన్నికైనప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీలో చురుగ్గా పాల్గొనటం, కొన్ని కారణాల వల్ల తెలుగుదేశం రాజకీయాల నుంచి బయటికి రావటం, ఆయనతో పాటు నేను కూడా కాంగ్రెస్ తర్వాత ఇట్లా రకరకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి పనిచేయటం, ఏమైనప్పటికీ బాబు గారితోని ఈ రాష్ట్ర భవిష్యత్తు ముడిపడి ఉందని, ఆధారపడి ఉందని, యువతకి ఉద్యోగ కల్పన కావచ్చు, ఈ రాష్ట్ర అభివృద్ధి కావచ్చు, అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా చేసుకొని ముందుకు సాగుతారని, వారు విభజింపబడిన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఇబ్బందులు పడి ఒక పట్టాల మీదకి తీసుకొస్తూ ఉంటే ఒక్క అవకాశం అనే నినాదంతో వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు యువకుడు, ముందు చూపుతో ఆనాటి రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఏమైతే కలలు కని ఆకాంక్షించి ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర నుంచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి హైదరాబాద్ని అభివృద్ధి చేయాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సంకల్పించారో, తర్వాత బాబు గారి తర్వాత కూడా రెండు వేల నాలుగు నుంచి రాజశేఖర రెడ్డి గారు ఆ అభివృద్ధిని అనేది ఆపకుండా ముందు కొనసాగించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో పరిశ్రమలు కావచ్చు, ఈ రాష్ట్ర అభివృద్ధికి మరింత ముందు చూపుతో పనిచేస్తారని ఆకాంక్షించిన మా అందరికీ ఎదురు దెబ్బ తగిలింది. ఎందుకంటే సంక్షేమం ఒకటే తప్పితే అభివృద్ధి కూడా కలిసి ప్రయాణం చేయాలనే విషయాన్ని మర్చిపోవటం, అభివృద్ధిలో వెనకబాటుతనం పట్టడం, ఇది ప్రధానంగా బాబు గారితో అభివృద్ధి సాధ్యమని, మన రాష్ట్రంలో ఏమైతే ఆదాయ వనరులు పెంచి తద్వారా పేదలకి జీవనోపాధి కల్పించడానికి, వారికి అండగా నిలబడటానికి సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అవసరం. సంక్షేమం లేని అభివృద్ధి అభివృద్ధి కాదు, అభివృద్ధి లేని సంక్షేమం సంక్షేమం కాదు. కాబట్టి ఈ రెండింటిని సమన్వయం చేసుకొని ముందుకెళ్లాలనేదే మాబోటి వాళ్ళ నినాదం. రాజకీయాల్లో విలువలు పాటించాలని, ఎట్టి పరిస్థితుల్లో విమర్శకి అసభ్య పదజాలానికి మధ్య ఉన్న తేడాని గమనించి ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా హుందాగా ఉండాలని, విలువలతో కూడిన రాజకీయాల్ని పెంచేదానికోసం అందరం కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ఈ జిల్లాలో ఉన్నటువంటి, నేను ఇప్పటివరకు మైలవరంలో పనిచేసిన, అటు పశ్చిమ కృష్ణాలో ఉన్నటువంటి నందిగామ కావచ్చు, జగ్గయ్యపేట, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా చాలా మందితో సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్నాం. వారందరితో కలిసి కులాలకి, మతాలకి, గ్రూపులకి అతీతంగా కేవలం తెలుగుదేశం పార్టీ సంక్షేమం కోసం పనిచేస్తానని చెప్పి ఈరోజు ఈ పార్టీలో అడుగుడిన సందర్భంగా పెద్దల సమక్షంలో తెలియజేస్తూ, తప్పకుండా బాబుగారు రావాలి, ఈ రాష్ట్రానికి యువతకి అవకాశాలు పెరగాలి అనే ఆకాంక్షతోనే పార్టీలో జరగటం చేరటం జరిగింది. తప్పకుండా వారి ఆదే ఆదేశానుసారం వారి అడుగుజాడల్లో జిల్లా పార్టీ పెద్దల ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్, మీ మీ నియోజకవర్గంలోనే అసమ్మతి కొనసాగుతుంది. దేవినేని ఉమా కానీ బొమ్మసాని సుబ్బారావు ఎలా చూస్తారు?
రాజకీయాలకి అసమ్మతికి మధ్యలో ఒక సన్నటి రేఖ ఉంటుంది. అది ఒక నిరంతర ప్రక్రియ. ఎక్కడున్నప్పటికీ, ఏ పార్టీలో ఉన్నప్పటికీ అవి కొనసాగుతూనే ఉంటాయి. తప్పకుండా పార్టీ యంత్రాంగం, పార్టీ నాయకత్వం వీటన్నిటినీ సర్దుకుంటూ పోతూ ఉంది. నేను మొన్నే తెలియజేశాను, నాకే టికెట్ కావాలి, లేదా వారికి ఇవ్వద్దు, వీరికి ఇవ్వద్దు, ఈ గ్రూపులు ఏమి లేదు. ఎవరికి పార్టీ అవకాశం కల్పించి ఎవరికి నిర్ణయిస్తే దానికి అనుగుణంగా నేను కలిసి అందరితో పనిచేయడానికి సిద్ధం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అంటే మీరు కలిసి పనిచేస్తాను.